హాయ్, నా పేరు రాణి. నేను లావెన్ ఆర్గానిక్స్ నుండి మాట్లాడుతున్నాను. నేను మీకు ఒక న్యూ ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అది Laven premium alkaline jar filter గురించి చెప్తున్నాను. అసలు ఏ ఈ వాటర్ మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఇది తాగడం వల్ల మనకి ఏంటి యూజెస్, అసలు దీంట్లో పీహెచ్ ఎంత ఉంటుంది, బయట వాటర్లో పీహెచ్ ఎంత ఉంటుంది, అసలు పీహెచ్ అంటే ఏంటి, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మామూలుగా పీహెచ్ వన్ నుండి ఫైవ్ వరకు ఉంటే అది యాసిడిక్, సిక్స్ ఉంటేనే అది న్యూట్రల్ వాటర్, సెవెన్ నుండి ఫోర్టీన్ వరకు ఉంటే అది ఆల్కలీన్ వాటర్, అంటే ప్యూర్ వాటర్ అని. ఇప్పుడు వేటిల్లో ఏ పీహెచ్ ఎంత ఉందో చూద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి మినరల్ వాటర్లో పీహెచ్ ఎంత ఉందో చూద్దాం. ఫైవే వేసుకోవాలి. ఫైవ్ ఉంది కదా, అంటే ఇది యాసిడిక్ వాటర్, ఇది తాగకూడదు. ఇప్పుడు బోర్ వాటర్లో పీహెచ్ ఎంత ఉందో చూద్దాం. చూసారా కలర్ చేంజ్ అయింది. ఇది ఏ కలర్లో పి ఏ పీహెచ్ దగ్గర ఉందో చూద్దాం. సిక్స్ ఉందా? ఇది న్యూట్రల్ వాటర్. ఇది తీసుకోవచ్చు కానీ తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఆల్కలీన్ వాటర్లో పీహెచ్ ఎంత ఉందో చూద్దాం. ఎయిట్ ఉందా కరెక్ట్గా? అంటే ఇది ఆల్కలీన్ వాటర్, అంటే ప్యూర్ ఆల్కలీన్ వాటర్ అని. పీహెచ్ వచ్చేసి ఫైవ్ ఉంటే ఇది గ్యాస్ట్రిక్ వాటర్. అంటే ఇది తాగడం వల్ల మన బాడీలో మినరల్స్ అవన్నీ తగ్గి మోకాల్లో గుజ్జు అరిగిపోతుంది. ఇది తాగడం వల్ల మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఇది మనం అసలు తాగకూడదు. మినరల్ వాటర్ అనేది ఇది కెమికల్తో తయారు చేసే వాటర్ కాబట్టి ఇది తీసుకోకూడదు. ఈ బోర్ వాటర్ తీసుకోవచ్చు, కానీ ఇది ఇది కొన్ని చోట్ల ఉప్పగా కొన్ని చోట్ల చవ్వగా ఉండడం వల్ల ఇది ఎక్కువ తీసుకోకూడదు. ఇదేంటంటే భూమిలో నుండి వచ్చే వాటర్ కాబట్టి భూమి అంతా ఇప్పుడు ప్లాస్టిక్, ఈ మామూలుగా చెత్తతో వీటన్నిటితో కలిసిపోయి ఉంటుంది కాబట్టి అందులో నుంచి వచ్చే ఈ వాటర్ వల్ల మనకి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇది కూడా తీసుకోవడం మనకి అంత మంచిది కాదు. ఈ ఆల్కలీన్ వాటర్ తీసుకోవడం వల్ల ఈ మినరల్ వాటర్ వల్ల వచ్చే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ బోర్ వాటర్ వల్ల వచ్చే ఏవైనా అనారోగ్య సమస్యలు కానీ ఏవైనా సరే ఈ ఆల్కలీన్ వాటర్ వల్ల పోతాయి.
మనకి ఎక్కువగా నైట్స్ నిద్ర పట్టదు, నైట్లో ఎక్కువ మనకి నిద్ర పట్టదు. కొంతమంది ఎక్కువ నిద్రపోకుండా ఉంటారు. ఇది తాగడం వల్ల చాలామంది ప్రశాంతంగా నిద్రపోతారు. రక్తంలో ఎక్కువ కణాలు పెరిగి రక్తంలో ఎక్కువ కణాలు పెరిగి ఆల్కలీన్ వాటర్ తాగడం వల్ల ఇంకా గుండె సమస్యలు కానీ, జుట్టు రాలడం కానీ, బరువు సమస్యలు కానీ, ఏ సమస్యలైనా మనకి తొందరగా న్యాయమై నయమైపోతాయి. ఈ ఆల్కలీన్ వాటర్ ఈ మేడం ఏదో చెప్తారు, నార్మల్ పిహెచ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ నైన్ ఉండాలి. అలా ఉంటేనే ఇది ప్యూర్ వాటర్ అని. ఈ ప్యూర్ వాటర్ మనకి ఆల్కలీన్ ప్రీమియం జార్ ఫిల్టర్ నుండి వస్తుంది. ఈ pure water eight point nine P H ఉన్న ఈ ప్యూర్ వాటర్ మనకి Laven premium alkaline jar filter నుండి వస్తుంది. ఓకేనా మేడం? ఇప్పుడు మనం పిహెచ్ టెస్ట్ చూసాం కదా, ఏది పిహెచ్ ఎందులో ఆల్కలీనో ఏది మినరల్ వాటర్ చూసాం కదా. ఇప్పుడు అలాగే ఓఆర్పి టెస్ట్ చూద్దాం. ఓఆర్పి టెస్ట్లో పింక్ వచ్చేసి నెగిటివ్, అంటే ఇది ప్యూర్ వాటర్ ఆల్కలీన్ వాటర్ అని. నెగిటివ్ వస్తే ఇది బయట అమ్మే కల్ కెమికల్ వాటర్ అని. ఇప్పుడు ఓఆర్పి టెస్ట్ చేసి మనం చూద్దాం. ఇది ఆల్కలీన్ వాటర్, దీంట్లో ఓఆర్పి చూద్దాం. చూసారా కలర్ మారింది. ఇదిగోండి, ఇది ప్యూర్ ఆల్కలీన్ వాటర్. కలర్ మారింది కదా, ఫుల్ పింక్ వచ్చేసింది. ఇప్పుడు బయట అమ్మే వాటర్లో చూద్దాం ఓఆర్పి ఎంత వస్తుంది. చూసారా కలర్ చేంజ్ అవ్వలేదు, అంటే ఇవి తాగడానికి పనికిరాని వాటర్ అని. ఈ వాటర్ ఆల్కలీన్ వాటర్ మాత్రమే ప్యూర్ వాటర్. ఇది మనం తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిదని ఈ ఓఆర్పి టెస్ట్లో కూడా మనం చూసాం. పిహెచ్ కూడా చూసాం, పిహెచ్ ఎయిట్ పాయింట్ నైన్ ఉంది, అంటే ఇది ఇంకా ప్యూర్ వాటర్ అని అర్థం. నెగిటివ్ ఉంటే ఇది ఆల్కలీన్ వాటర్ అని, పాజిటివ్ ఉంటే ఇది బయట అమ్మే కెమికల్ వాటర్ అని. ధన్యవాదాలు. ఇప్పుడు మనం రెండు టెస్టులు చేసాం. ఆ రెండు టెస్టుల్లో ఆల్కలీన్ వాటర్ ఏమొచ్చింది? ఈ ఆల్కలీన్ వాటర్ ప్యూర్ వాటర్ అని వచ్చింది. బయట అమ్మే వాటర్ కెమికల్ వాటర్ అని వచ్చింది. ఈ ప్యూర్ వాటర్ ఉండి రెండు టెస్టుల్లో మంచిగా రిజల్ట్ వచ్చిన ఈ alkali Laven alkaline water jar తీసుకుందామా, జార్ వాటర్ తీసుకుందామా, లేదా అన్ని కెమికల్స్ యూస్ చేసే ఈ బయట అమ్మే వాటర్ తీసుకుందామా? నో.
నార్మల్ మన బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. ఆ సెవెంటీ పర్సెంట్ వాటర్ మనం బయట అమ్మే ఈ కెమికల్ వాటర్ తీసుకుందామా, లేకపోతే ప్యూర్ ఈ ఆల్కలీన్ వాటర్ తీసుకుందామా? ఇది తీసుకోవడం వల్ల మనకి చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇది తీసుకోవడం వల్ల మనకున్న అనారోగ్య సమస్యలు నయమయ్యి మనం సంతృప్తిగా నిద్రపోతాము, సంతృప్తిగా జీవిస్తాము. అందు.